నువ్వు చేసినది తప్పు కాదు, నేను లవ్ చేయడం మాత్రం తప్పు కదా.
అవును, లవ్ తప్ప ఇంకేం తెలుసు నీకు? పోయి చెత్త కుప్పలో పడే నీ లవ్. అరవింద్,
నన్ను వదలవా నువ్వు?
వదులుకోలేను.
ఏమా అన్యాయమ్మా ఇది. ఈ రాత్రంతా నిద్రపోలేదు. ఈ ఊరు వచ్చినప్పటి నుంచి ఇలా పిచ్చోళ్ళగా అయిపోయాడు.
నాతో 1 అవర్ వస్తావా?
ఇట్టరమ్మనే తీసుకెళ్లి తీసుకెళ్లి అట్టేటో వదిలేశావు. మా అరవిందకి ఏందమ్మా లోటు?
నువ్వు మాట్లాడకు.
ప్లీజ్, ఒక్క గంట నాతో బయటికి రా.
రే వెళ్ళిరారా. మీరెళ్ళి బండి దగ్గర ఉండండి, నేను పంపుతాను.
నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
రా చెప్తాను. ఇక్కడున్న ప్రతి వస్తువు వెనక ఒక కథ ఉంది. ఇప్పుడున్న మనం కాదు నిజమైన భారతీయులం. కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం శౌర్యాన్ని, నాగరికతని ఈ లోకానికి నేర్పించారే, వాళ్లే నిజమైన భారతీయులు. ఇది మ్యూజియం కాదు, ఆ మహానుభావుల స్మారక సౌధం. నేటి మన మోడర్న్ సైన్స్ కన్నా మన పూర్వీకులు అందించిన శాస్త్ర పరిజ్ఞానం 500 ఏళ్లు అడ్వాన్స్డ్ గా ఉందంటే నువ్వు నమ్మగలవా? స్పేస్ రీసెర్చ్ లో ఈనాటి సైంటిస్టులు 9 గ్రహాలు, వాటి పేర్లు టెలిస్కోప్ సాయంతో చెప్తున్నారు. కానీ కొన్ని వేల సంవత్సరాలకి పూర్వమే మన దేవాలయాల్లో నవగ్రహాలను ప్రతిష్ఠించి పూజించారు. ఎలా? భూమి యొక్క బరువెంతో 1600 సంవత్సరాల క్రితం ఆర్యభట్ట ఎలా చెప్పారంటావు? రేపు వర్షం పడుతుందంటారు, ఎండ కాస్తుంది, ఎండ కాస్తుందంటారు, వర్షం పడుతుంది. ఇది మోడర్న్ సైన్స్. కానీ 20 సంవత్సరాల తర్వాత వచ్చే పౌర్ణమి అమావాస్యల్ని అరుగు మీద కూర్చుని పంచాంగం చూసి ఖచ్చితంగా చెప్తున్నారే, ఎలా చెప్తున్నారంటావు? అదే పూర్వీకుల సైన్స్. ఈ మహాగ్రంథాన్ని చూడు. ఈ గ్రంథానికి నాకు ఏ సంబంధం లేదు, కానీ నీకు ఈ గ్రంథానికి సంబంధం ఉంది. దీన్ని రచించింది ఎవరో చెప్పనా? The great master Bodhidharma.
మన భారతీయుడు ఆయన మరో బుద్ధుడనంటారు ఓషో. ఈ మహాగ్రంథంలో ఏముందో తెలుసుకునే ముందు మరో చోటికి వెళ్తాన్రా. ఈ పిల్లల్ని చూడు, అందరికీ క్యాన్సర్. 6 ఏళ్లు 7 ఏళ్ల వాళ్లకి క్యాన్సర్. ఏం తప్పు చేశారని? సిగరెట్ తాగారా లేక పాన్ పరాగ్ తిన్నారా? ఇంత చిన్న వయసులో వీళ్ళకి ఎందుకు ఈ వ్యాధి? వీళ్ళందరూ మెంటలీ ఛాలెంజ్డ్ చిల్డ్రన్. పిల్లలందరూ సంతోషంగా స్కూల్కి వెడుతున్నప్పుడు వీళ్ళు మాత్రం ప్రాణాలకు పోరాడుతున్నారే, దీనికి కారణం ఏమంటావు? జెనెటిక్ డిసార్డర్, జన్యు సంబంధిత లోపం. ఒక మనిషి డిఎన్ఏ ద్వారా అతని వ్యాధిని, సామర్థ్యాన్ని రెండూ మనం నిర్ణయించొచ్చు. మన ఒంట్లో ప్రతి సెల్లులోనూ ఈ డిఎన్ఏ ఉంటుంది. అర్థమయ్యేలా చెప్పాలంటే పారంపర్య వ్యాధి, పారంపర్య బుద్ధి ఇవి రెండు డిఎన్ఏ మూలంగానే వస్తాయి. హార్ట్ అటాక్, మోకాళ్ల నొప్పి, చక్కెర వ్యాధి, ఇప్పుడు చూసి నీ చిల్డ్రన్కి వచ్చిన వ్యాధి, వీటికి కారణం వంశపారంపర్య డిఎన్ఏలో ఉంటుంది. ఇలా వంశపారంపర్యంగా వచ్చే వ్యాధుల్ని, లోపాల్ని డిఎన్ఏలో కరెక్ట్ చేయగలమన్నదే నా రీసెర్చ్. ఇంకో ముఖ్యమైన విషయం, నేను రీసెర్చ్ చేసే ఈ డిఎన్ఏ మూలంగా మన పూర్వీకుల శక్తి సామర్థ్యాలు తిరిగి మళ్లీ రప్పించగలం. ఓ చిత్రకారుడు కావచ్చు, సమరయోధుడు కావచ్చు, వాళ్ల పారంపర్య డిఎన్ఏలో ఆ సామర్థ్యం ఇప్పటికీ ఉంటుంది. దాన్ని ప్రేరేపిస్తే మనం వాళ్ల పారంపర్య సామర్థ్యాన్ని తిరిగి మళ్లీ తీసుకురావచ్చు. దీని గురించే బోధిధర్మ 1600 సంవత్సరాల క్రితం ఆ బుక్లో రాశారు.
డిఎన్ఏ రీసెర్చ్కి సంబంధించి 1600 సంవత్సరాలకు ముందు రాసిన బుక్లో ఉందా?
వీళ్ళని దేవుళ్లుగా, మహర్షులుగా మనం చూడడం మాని ఒక సైంటిస్ట్గా చూడాలి. ఈ మధ్య 2 ఏళ్లకు ముందు ఒక రీసెర్చ్ ఆర్గనైజేషన్ బోధిధర్ముని పూడ్చిన చోటును తవ్వారు. ఇట్చుడు, ఎంతకాలమైనా చెడని విధంగా పూడ్చబడిన బోధిధర్ముని తల వెంట్రుకలు, పళ్ల మూలంగా ఆయన డిఎన్ఏ దొరికింది. ఇది నేను ఇంటర్నెట్లో చూశాను. ఇది బోధిధర్ముని డిఎన్ఏ. బోధిధర్మ వంశానికి చెందిన వాళ్ళు, I mean మీ బంధువులు ఇప్పటికీ కాంచీపురం పరిసరాల్లో ఉన్నారని నేను తెలుసుకున్నాను. వాళ్ల కోసం నేను బయలుదేరాను. బోధిధర్ముని డిఎన్ఏ ప్యాటర్న్ మీ బంధువుల్లో ఎవరికన్నా మ్యాచ్ అవుతుందేమోనని అందరికీ రక్త పరీక్ష చేసి చూశాను.
అప్పుడే మీ బాబాయ్ గారింటికి వెళ్ళాను. ఆ ఇంట్లో నేను అద్భుతాన్ని చూశాను. బోధిధర్ముని పోలికలతో ఉన్న నీ ఫోటో అక్కడుంది. నువ్వు వాడిన ఓ పాత హెయిర్ బ్రష్లోని తల వెంట్రుకలు చూసి ఆ బ్రష్ తీసుకున్నాను. నేను ఊహించినట్టే నీ డిఎన్ఏ ప్యాటర్న్, బోధిధర్ముని డిఎన్ఏ ప్యాటర్న్ 80% మ్యాచ్ అయింది. ఆ తర్వాతే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. సర్కస్లో నీకు దెబ్బ తగిలి హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు నా పరిశోధనకు అవసరమైన టెస్ట్లన్నీ అక్కడ డాక్టర్ ద్వారా చేయించాను. బోధిధర్ముని శక్తి సామర్థ్యాలు నీ డిఎన్ఏలో ఉన్నాయి. దీన్ని జెనెటిక్ మెమరీ అంటారు. ఆ మెమరీని ప్రేరేపించగలిగితే బోధిధర్ముని శక్తి సామర్థ్యాలు నీకొస్తాయి. ఎస్, 1600 సంవత్సరాల క్రితం జీవించిన బోధిధర్ముని అదే సామర్థ్యంతో తిరిగి రప్పించొచ్చు.
కానీ ఆయన సామర్థ్యం ఇప్పుడు ఈ కాలానికి ఎలా యూస్ అవుతుంది?
బోధిధర్మ ఎంతో గొప్ప వైద్యుడు. మన దేశంలో ఏ కొండలో చూసినా కొన్ని వేల రకాల వ్యాధుల్ని గుణపరిచే అపూర్వమైన మూలికలున్నాయి. ఆ వివరాల గ్రంథాలు విద్రోహుల దండయాత్రల్లో విధ్వంసమయ్యాయి. బోధిధర్మునికి ప్రతి ఆకు యొక్క ఉపయోగం, ప్రతి వేరు యొక్క ఉపయోగం తెలుసు. అది ఈ ప్రపంచానికి ఉపయోగపడాలి. ఇదంతా నువ్వు మనసు పెడితే సాధ్యపడుతుంది.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
Welcome sir.
ఏయ్, ఏం చేస్తున్నావు అక్కడ? రేయ్, నిన్నేరా? మనిషిని చూస్తుంటే గుర్కా వాళ్ళ కూడా లేడే. రేయ్, ఎవరా నువ్వు? ఏం చేస్తున్నావు? గెటప్. ఇదేంటో చూడు. సిరంజ్, మందు, గ్లౌస్, బాక్స్.
సార్, అస్థిపంజరం కనపడుతుంది సార్.
ఏంటి? ఎవరా నువ్వు?